ఒకప్పుడు తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందిన నటి ranjitha స్వామి నిత్యానంద శిష్యురాలుగా ఎంతో పాపులర్ అయ్యారు. సినీ తారగా వచ్చిన గుర్తింపు కంటే నిత్యానందతో ఆమె సంబంధం ఆల్ ఇండియా లెవెల్లో ఆమెను తెరపైకి తీసుకువచ్చింది. నిత్యానందతో ఆమె సన్నిహితంగా ఉన్న వీడియో అప్పట్లో ఎంత సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నటి ranjitha తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో సినిమాలు చేసి ఒక వెలుగు వెలిగిన హీరోయిన్. ఈమె ప్రముఖ సీనియర్ నటుడు అశోక్ కుమార్ గారి కుమార్తె. ఆయన అక్కినేని నాగేశ్వరరావు వంటి అగ్ర హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. కొన్ని కారణాల వల్ల అవకాశాలు వస్తున్న సమయంలోనే సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. ఈయనకు మొత్తం ముగ్గురు ఆడపిల్లలు. అందులో రెండవ అమ్మాయి హీరోయిన్ ranjitha. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తెలుగు సినిమాతో కెరీర్ మొదలుపెట్టిన ranjitha తమిళంలో భారతీరాజా గారి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాతో అక్కడ మంచి ఫేమ్ ను సంపాదించుకున్నారు. ఇక తెలుగులో జగపతి బాబు మావిచిగురు సినిమాతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే ఈమె తెలుగులో కంటే తమిళం, మలయాళంలోనే ఎక్కువ సినిమాలు చేశారు. రెండు వేల పది వరకు వెండితెర సినిమాల నుంచి బుల్లితెర సీరియల్స్ వరకు అన్నింటిలోనూ నటిస్తూ వచ్చిన ranjitha ఆ తర్వాత సినిమాలకు పూర్తిగా గుడ్ బై చెప్పేసి స్వామి నిత్యానంద దగ్గర సన్యాసిగా మారిపోయారు. ఈ నేపథ్యంలో ranjitha గారి కుటుంబం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నటి ranjitha గారు కడప రెడ్డమ్మ, మావిచిగురు, నాగశక్తి వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైన నటి ranjitha. ఈమె అసలు పేరు శ్రీవల్లి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ నాలుగున తమిళనాడులో జన్మించారు. కాలేజీ రోజుల్లోనే రాష్ట్ర స్థాయి వాలీబాల్ క్రీడాకారిణిగా పేరు తెచ్చుకున్నారు. సినిమాలపై ఉన్న ఆసక్తితో చిత్రరంగ ప్రవేశం చేసిన తర్వాత ఆమె పేరు రంజితగా మారింది. అయితే సినిమాలో స్టార్డమ్ అనుభవిస్తున్నప్పుడే ఆర్మీలో మేజర్గా పనిచేసిన రాకేష్ మీనన్ని పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక తాజాగా ranjitha చేసిన పని వల్ల తన కుటుంబం ఎలా కుప్పకూలిపోయిందో అన్న విషయాలు ఆమె తండ్రి అశోక్ కుమార్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ వంటి సినిమాల్లో నటించిన అశోక్ కుమార్ గారు గురువును మించిన శిష్యులు, బుద్ధిమంతులు, అందాల రాముడు వంటి సూపర్ హిట్ సినిమాలతో పాటు దాదాపు ఇరవై సినిమాల వరకు చిత్రాల్లో విలన్ గా నటించారు. కానీ అనూహ్యంగా ఆయన సినిమాల నుంచి తప్పుకున్నారు. ఆయన మాటల్లో, హైదరాబాద్లో పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తాను. ఆ సమయంలో తన మ్యారేజ్ లైఫ్ స్పాయిల్ అవ్వడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి హోటల్ నడిపాను. అయితే నష్టాలు వచ్చి దివాలా తీయడంతో మా బావ ఆ హోటల్ తీసుకున్నారు. ఏం చేయాలో తోచక మద్రాసు వచ్చాను. కొన్ని ప్రాంతాల్లో ఉండగా చివరకు పాండీ బజార్ వచ్చాను. ఆ సమయంలో సినిమా అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత విలన్ వేషాలు వచ్చాయి. బుద్ధిమంతుడు, మహాబలుడు, ఇంటి గౌరవం సినిమాల్లో విలన్ గా నటించాను. తర్వాత సహాయ పాత్రలో నటించాను. ranjitha ఇండియన్ ఆర్మీ మేజర్ని ప్రేమించి రెండు వేల సంవత్సరంలో పెళ్లి చేసుకుంది. అయితే రెండు వేల రెండులో ఇద్దరు విభేదాలతో విడిపోయారు. వీరిద్దరూ విడిపోవడానికి కారణం స్వామి నిత్యానందే కారణమని అశోక్ కుమార్ గారు చెప్పుకొచ్చారు. ranjitha లాగానే తన పెద్ద కూతురు కూడా నిత్యానంద మాయలో పడి తన భర్తకి విడాకులు ఇచ్చి అతని దగ్గరికి వెళ్లిపోయింది. దీంతో ఇద్దరు కూతుళ్ళు అతని దగ్గరికి వెళ్లడాన్ని తట్టుకోలేక ఆయన భార్య చనిపోయినట్లుగా పేర్కొన్నారు. నిత్యానంద వల్ల తన కుటుంబం నాశనం అయిందని బాధపడ్డారు. ranjitha నిత్యానంద పెళ్లి చేసుకున్నారన్న వార్తలు, ఫోటోలు వచ్చాయి. అందులో ఎంత నిజముందో తెలియదన్నారు. అయితే ఈ విడాకుల వెనుక నిత్యానంద ప్రమేయం ఉందని అన్నారు. మోక్షం, భక్తి వల్ల మేము ఇక్కడ హ్యాపీగా ఉన్నామన్నారు. కానీ తాను ఇద్దరిని తిట్టానని అన్నారు. కోపంతో నేనోసారి నిత్యానంద దగ్గరికి వెళ్లి నీకు సిగ్గు అనిపించడం లేదా, నా కూతుర్ని నీ ఆశ్రమం నుంచి వెనక్కు పంపించు అని అడిగాను అని తెలిపారు. వారి వల్లే తన భార్య అనారోగ్యం బారిన పడిందని, చీ దరిద్రపు ముండల్లారా నా కడుపున చెడపుట్టారు అంటూ ఆసుపత్రిలో చనిపోయింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. ప్రస్తుతం మూడవ కూతురు నన్ను చూస్తుందని తనకే మెసేజ్ చేసి తాము హ్యాపీగా ఉన్నామని అక్కలు చెబుతున్నారన్న విషయాన్ని ఆయన వెల్లడించారు. నటి ranjitha తెలుగులో మావిచిగురు, శ్రీరామయ్య, మైసమ్మ ఐపీఎస్ వంటి సినిమాల్లో నటించారు. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.